టాప్కి సైడ్ జోబులు కుడుతున్నాం అనమాట. ఇవి అడిగితేనే వేస్తాము, ఎందుకంటే ఇవి విడిగా మనీ తీసుకుంటాం అనమాట. సైడ్ జోబుల వరకు మనకి క్లాత్తో పాటు టాప్కి వస్తాయి చూడండి, అవి వేరే. ఇది మనకి విడిగా కుడతాం. అందరూ ప్రైస్ ఎంత అంటున్నారు కదా, ఇది మనకి స్టార్టింగ్ 300 నుండి 600 వరకు ఉంటాయి. ఇప్పుడు ఇదైతే 300.
నువ్వంటే నా నవ్వు, నేనంటే నువ్వు, నువ్వంటూ నేనంటూ లేమని.
అవునంటూ మాటివ్వు, నిజమంటూ నేను నేరాని దూరాలి నువ్వు పోనని.
మనకి ఇవే కాదు, ఇంకా చాలా రకాల జోబులు కూడా ఉంటాయి. సైడ్ జోబులు వాళ్ళు అడిగిన దాన్ని బట్టి కుట్టిస్తుంటాం. క్యారేజ్ బాక్సులు పెట్టుకోవడానికి, ఇంకా ఏమైనా పెద్ద పేపర్స్ ఏమైనా పెట్టుకోవాలనుకుంటున్నామా, అందరికీ వెడల్పు ఎక్కువ ఉండాలని కూడా పెద్దవి కావాలని అడుగుతారు.
స్పీకర్ బాక్స్ పెట్టుకోవడానికి,
కావాలని ఈ మోడల్లో కూడా కుట్టిస్తాం. ఈ మోడల్ ఎలా కుట్టాలనేది ఆల్రెడీ ఒక వీడియో ఉంది మన దాంట్లో, చూడండి కావాలంటే.
ఎటు ఉన్నా నీ నడక వస్తాగా నీ వెనక, దగ్గరగా రాని నువ్వు దూరమే.
నే వేసే ప్రతి అడుగు ఎక్కడికో నువ్వు అడుగు, నిలుచున్నా నీ వైపే చేరేనులే.
నీ అడుగేమో పడి నేల గుడి అయినదే, నీ చూపేమో సడిలేని ఉరుమైనదే.
నువ్వు ఆకాశం,
నేను నీ కోసం, తడిసిపోదామై వానలో. ఈ చినుకు ఆ మేఘం విడిపోవసలే, సూర్యుడితో జత కట్టి ఒకటవుతాయే. నీడల్లో నలుపల్లే, మల్లెల్లో తెలుపల్లే, ఈ భువికే వెలుగిచ్చే వరమే ఈ ప్రేమ. ఈ చినుకు ఆ మేఘం విడిపోవసలే, సూర్యుడితో జత కట్టి ఒకటవుతాయే. నీడల్లో నలుపల్లే, మల్లెల్లో తెలుపల్లే, ఈ భువికే వెలుగిచ్చే వరమే ఈ ప్రేమ.
మన పని కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ సాయిరాం కందుకూరు ట్రాక్టర్ టాప్స్.